recipe అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా గుమ్మడికాయను చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని కొద్దిగా వాటర్, ఒక చిన్న కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా దగ్గరికి అయినంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా పక్కన బెల్లం నానబెట్టుకొని మన స్వీట్కి తగ్గట్టుగా బెల్లం అయితే నానబెట్టుకొని ఆ కొంచెం ఆ బెల్లం వాటర్ కూడా అందులో గుమ్మడికాయ మెత్తగా పడుతుంది కదా, అందులో గుమ్మ బెల్లం వాటర్లో ఆ గుమ్మడికాయది కూడా యాడ్ చేసుకొని దగ్గరికి బాగా మగ్గనివ్వాలి. కింద చూపిస్తున్న విధంగా దగ్గరికి బాగా అయితే అయిన తర్వాత అందులో కొద్దిగా వరిపిండి కానీ గోధుమ నూక కానీ ఉప్మా నూక ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకుంటే వేసుకునేటప్పుడు తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. అలా దగ్గరికి కలుపుకొని పిండి పిండిన గోధుమ నూక యాడ్ చేసుకొని దగ్గరికి అలా కింద చూపిస్తున్న విధంగా కలుపుకుంటే దగ్గరికి అవుతుంది. దాని తర్వాత స్టవ్ వేరేగా వేరే స్టవ్ కొద్దిగా నెయ్యి వేసుకొని కాల్చుకుంటే నూనెలో కాకుండా నెయ్యిలో అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని చిన్న చిన్న దీనిలాగా బిస్కెట్ షేప్లోన వేసుకుంటే టే రెండు వైపులా కాల్చుకోవాలి. ఫ్రైడ్ కలర్ వచ్చినంత వరకు, ఫ్రై అయినంత వరకు, నెయ్యిలోని కలర్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే నెయ్యి టేస్ట్, గుమ్మడికాయ టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే స్వీట్ అయితే ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా ఏదైనా స్వీట్ లేదనుకున్నప్పుడు కూడా ఇలా గుమ్మడికాయతో ఇలా కూడా రెడీ ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కోల్డ్ వల్ల అస్సలు వాయిస్ కూడా ఇవ్వలేకపోతున్నాను. వాయిస్ కోల్డ్ వల్ల వాయిస్ అయితే అలా ఉంది బ్లర్ బ్లర్గా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుమ్మడికాయ టేస్ట్ అయితే స్వీట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి.